హాయ్, హలో, నమస్తే, welcome back to our channel eat healthy stay wealthy. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ బటన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, వెంటనే చూసేసేయండి. Today's recipe kara boondi. ఎంత పెద్ద ఫంక్షన్ అయినా కారా బూందీని ఈజీగా చేసేయండి. ఇలా బర్త్డే ఫంక్షన్ నుంచి మొదలు పెళ్ళిళ్ళ వరకు ఏ ఫంక్షన్ అయినా గెస్ట్లకి ప్లేట్లో వడ్డించే ఐటమ్స్లో ఫస్ట్ ఉండేది కారా బూందీనే. అలాంటి కారా బూందీని పర్ఫెక్ట్గా, ఈజీగా, టేస్టీగా ఎన్ని కిలోలు చేసినా కరకరలాడేలాగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. కారా బూందీ తయారీ విధానం మీకోసం. 1 కేజీ శనగపప్పును తీసుకొని గంట పాటు ఎండలో ఎండపెట్టి మిల్లులో మెత్తగా పట్టించుకొని జల్లించుకొని తీసుకోవాలి. 200 గ్రాముల బియ్యం పిండిని వేసి శనగపిండి, బియ్యం పిండి రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత వాటర్ని పోసుకుంటూ మునివేళ్లతో, ఓన్లీ ఫింగర్ టిప్స్తో వాటర్ని పిండిని ఒకే డైరెక్షన్లో రౌండ్గా కలుపుకోవాలి. మధ్యలో ఆపినట్టయితే ఉండలు ఉండలుగా ఉంటాయి. కంటిన్యూస్గా వాటర్ని పోస్తూ పిండిని జారుగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీ దగ్గర కారా చేసే గరిట ఉన్నట్టయితే దాన్ని యూస్ చేయండి. లేనట్టయితే ఒక హోల్స్ ఉన్న గిన్నెను తీసుకొని అందులో పిండిని వేసుకొని బాగా కాగిన ఆయిల్లో వీడియోలో చూపిస్తున్నట్టుగా మెల్లగా గిన్నెని కొడుతూ ఉండాలి. ఇలా మెల్లగా కొట్టడం వలన పిండి హోల్స్లో నుండి జారి కార రౌండ్గా వస్తుంది. ఈ కారా బూందీని ఒకసారి కలుపుతూ వేగనివ్వాలి. కారా బూందీ వేగాక ఒక గరిటెలో తీసుకొని మరొక గరిటెలో వేసుకొని ఆయిల్ అంతా పోయే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక డబ్బాలో వేసుకోవాలి. ఇలానే అన్నీ వేసుకుంటూ తిప్పుకుంటూ వేగనివ్వాలి. అంత పిండి ఇలానే చేసుకోవాలి. పిండి అంతా కారా బూందీ చేసేసాము. ఇప్పుడు ఆయిల్లో పల్లీలను వేసి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అలానే పుట్నాలను కూడా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న కారా బూందీలో పల్లీలు, పుట్నాలు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. వేగిన కరివేపాకుని కూడా తీసి కారాలో వేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. మూకుడులో ఆయిల్ అంతా తీసేసి కొంచెం ఆయిల్లో కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి కారంని వేసి ఒక నిమిషం పాటు వేయించాలి.
ఈ వెల్లుల్లి వేగుతుంటేనే ఆహా ఎంత బాగా స్మెల్ వస్తుందో. ఇలా వేగిన వెల్లుల్లి కారంని కూడా బూందీలో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసి పల్లీలు, పుట్నాలు, వెల్లుల్లి, ఉప్పు, కరివేపాకు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. లోపల నుండి పై వరకు కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కరకరలాడే kaara boondi రెడీ అయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇది అంతా ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవడమే. ఇంకా ఇందులో అటుకులను కూడా ఫ్రై చేసి వేస్తే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి మా స్టైల్లో కారా బూందీని ఈజీగా ట్రై చేసి టేస్ట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Eat healthy, stay wealthy, signing off.